అసలే శ్రావణం హిందువులు అత్యంత నియమనిష్టలతో ఉండే నెల. ఈ సమయంలో జరిగే కన్వర్ yatra పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటారు భక్తులు. భక్తులు శాకాహారం మాత్రమే తిని కన్వర్ yatra చేస్తూ ఉంటారు. అయితే yatra జరిగే మార్గాల్లో ముస్లింలు నిర్వహించే hotels, దాబాలు కూడా ఉంటాయి. అందులో శాకాహారం ఉంటుందా, మాంసాహారం ఉంటుందా అనేది తెలియదు. హోటల్ నేమ్ బోర్డులపై యజమాని పేరు రాస్తే భక్తులకు క్లారిటీ వస్తుందనేది యూపీ ప్రభుత్వం వాదన. దాంతో కన్వర్ yatra రూట్లో హోటళ్లకు యజమానుల పేరుతోనే నేమ్ బోర్డులు ఉండాల్సిందేనని యూపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. cm yogi adityanath కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. కన్వర్ యాత్రకు వెళ్తున్న వారికి శాకాహారం ఎక్కడ దొరుకుతుందో తెలిసేందుకే ఈ నిబంధన పెట్టినట్లు పోలీసులు చెబుతున్నారు. యాత్రికుల విశ్వాసాలను గౌరవించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని యూపీ సీఎంఓ ప్రకటించింది. అయితే ముజఫర్ నగర్ పోలీసులు ఇచ్చిన ఆర్డర్స్ పై పలు రకాల వాదనలు వినిపిస్తున్నాయి. నేమ్ బోర్డులపై యజమానుల పేర్లు రాయడంతో పాటు నాన్ వెజ్ దాబాలు, రెస్టారెంట్లు మూసివేయాలని ఆదేశించినట్లుగా ఆరోపిస్తున్నారు. ముస్లింలు బలవంతంగా షాపులకు నేమ్ బోర్డులు కొట్టిస్తున్నారని చెబుతున్నారు. అయితే తాము ఎవరిని నేమ్ బోర్డు మార్చమని చెప్పడం లేదని, బలవంతంగా ఆదేశాలు కూడా ఇవ్వలేదని, హోటల్ యజమానులే స్వచ్ఛందంగా హోటళ్లపై ఓనర్ పేర్లు రాస్తున్నారని చెప్పుకొస్తున్నారు పోలీసులు. అటు ముస్లింలు ఇటు పోలీసుల వాదనలు ఇలా ఉంటే హిందూ సంఘాల వాదన మాత్రం క్లియర్ కట్ గా ఉంది. బీజేపీ, విహెచ్పి yatra యూపీ ప్రభుత్వం నిర్ణయానికి మద్దతిస్తున్నాయి. ఉపవాస దీక్షలో ఉండే వారికి వెజ్ భోజనం మాత్రమే ఎక్కడ దొరుకుతుందో తెలుసుకునేందుకు పోలీసులు ఇచ్చిన ఆర్డర్స్ ఉపయోగపడతాయని అంటున్నారు. యజమానులు, కార్మికుల పేర్లు, ఫోన్ నెంబర్లను ఫుడ్ స్టాల్పై రాసినంత మాత్రాన లౌకికవాదానికి ఎలాంటి భంగం జరగదని కౌంటర్ ఇస్తున్నారు. నేమ్ బోర్డులు పెట్టడానికి వచ్చిన ఇబ్బంది ఏంటని ప్రశ్నించారు బాబా రామ్దేవ్.